నాయన వెంకటరమణ, నాయన శ్రీనివాస, ఎక్కడ వెళ్ళరా? వాడు నల్ల నల్లటి వాడు, నామాలు గలవాడు, నామాలు గలవాడు.
నల్ల నల్లని వాడు నామాల గలవాడు నామాల గలవాడు
తిరుపతి తిరుపతి
తిరుపతి
నాయన వెంకటరమణ, నాయన శ్రీనివాస, నూరు
అసలే నీ చేతిలో ఉన్నది ఏంటి నాయన?
చేతిలో ఉన్నది ఏమిటండి? అగ్రహం నిజంగా నమ్మండి. నేను సగం నమ్మి నమ్మకపోతే దేవుడు గురుగారు.
బాబులు శ్రీనివాస, అదిగదిగో నీ చేతిలో ఉన్నది ఒక అగ్రరాముడి జోల. వెంకటరమణ, బాబులు శ్రీనివాస, నీ చేతిలో ఉన్నది అగ్రరాముడి జోల. బండి తిరిగిన శీలంటావా బాబులు వెంకటరమణ? అది ఎలా పట్టుకొచ్చిన కారణాలు ఏంటయ్యా? ఆ
ఇదిగో ఒంటరివాడు నా బాబు గురుగారు, ఇదిగో జనకుల సగరు గురువు గారు నా సేవ చేయడానికి వచ్చారట. నా సేవ ఈ తెల్లవారిని కూడా ఎట్టు మాదిరిగా చేసి పెడతారు. అరే అబ్బక్కదండి బాగుంది. మీరు ఏమండి చూసిపోతామని ఏడు పనులు వచ్చి వచ్చారండి.
బాబులు శ్రీనివాస అఖిలానుకోటి బ్రహ్మాండ నాయక, ఈ కూర్చున్న చదువువారందరూ కూడా నేను చిన్న చిన్న మాటలు అంటున్నారయ్యా. బాబులు వెంకటరమణ ఇక్కడ కూర్చున్న ఈ మా అమ్మగారు అంటున్నారు, బాబులు వెంకటరమణ కాదు ఆవిడ ఆవిడ ఏమన్నది తెలుసా? బాబులు వెంకటరమణ నేను నమ్మకుంటున్నారే, అదిగా వీడిని నమ్మతే మరి వీడిని నమ్మితే ఇల్లంత కొల్లే. అది వేడినే నమ్మో వేడినే నమ్మ అయ్యి బాబాజీ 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 బాబులు వెంకటరమణ ఈ మా అమ్మగారు అంటున్నారు.
ఏ మామగారు?
ఆవిడ ఆ చెయ్యొద్దు చెయ్యొద్దు ఆ మామగారు అంటున్నారు.
ఈ మామగారా? ఆ మామగారు అన్నారు.
అసలు నిన్ను నమ్మద్దన్న కారణాలు ఏంటయ్యా?
ఏమండి చక్కగా ఇదిగో ఏడు కొండ వాళ్ళు నమ్ముకుంటే కనుక ఇదిగో కొత్తింట్లో పాలుడే మాదిరిగా పొంగుతాయో వాళ్ళ సంసారం కూడా పాలు పొంగులు పొంగిస్తారు.
ఆ ఆ
అది కాకుండా ఏమండి ఏపు పెట్టను కొంచెం ఏమండి ఏడుకొండవారు ఏమండి ఇదిగో ఏడుకొండవారు సగం నమ్మే నమ్మకపోతే ఇదిగో ఆ ఊసి పెట్టి వేసి పాత
బాబులు వెంకటరమణ బాబులు వెంకటరమణ ఏమన్నా చక్కగా ఆలకించండి అమ్మా. మరి ఏడు కొండవారిని నమ్ముకుంటానండి కొత్తింట్లో పాలంటే మాదిరిగా పొంగుతాయో వాళ్ళ సంసారం అవతలట్టే మాదిరిగా పొంగుతాయంట.
కూడా అంటే మాత్రం పొందుతానండి.
మరి ఏడు కొండవారిని సగం నమ్మి నమ్మకపోతే పాత లోపల పాయి తొక్కేస్తాడు. బాబులు వెంకటరమణ బాబులు శ్రీనివాస, ఇంకా కూర్చున్న పిల్లలందరూ కూడా ఏమన్నారంటే, ఈ పిల్లలు ఏమన్నారు తెలుసా? బాబులు వెంకటరమణ నీకు అటుగతి ఇది గతే అదిగా ఎదురాగలగతే నిన్ను ఈ ఊరు పాది మీద నేను పాతి పెట్టే అది ఈ పిల్లలందరూ అంటున్నారు ఈ ఊరిని గ్రామంలోని నిన్ను పాతెత్తానంటున్నారు.
ఇదిగో అడిగట్ట ఇడిగట్ట ఇస్తారా గట్ట ఈ ఊరి పాట మీనా పాట పెడతామంటేనే మీరు మొత్తం ఎంతమంది వచ్చారు?
ఇస్తరాకులు కట్ట.
మీరు పలచ పలచగా కళాకారులందరూ పదిహేను మంది వచ్చేసారు. ఈ పదిహేను మంది పాడి కబులేయాలి. తప్పులు వచ్చినా ఒప్పులు వచ్చినా ఇక్కడ ఉన్న ఈ పొడి వచ్చులందరూ కూడా ఇదిగో ఈ ఒత్తులందరూ కలిపి
ఈ పద్నాలుగు మంది గొప్పలేసి
ఇదిగో నన్ను ఒక్క వదిలేస్తారండి.
నేను ఒక్కడిని ఎందుకు వదిలేస్తారా?
ఎందుకంటే వీళ్ళందరూ మా వాళ్ళు కాబట్టి.
బాబులు వెంకటరమణ, బాబులు శ్రీనివాస, ఇంకా చిన్న మాట్లాడుతున్న కాపడ కదా. బాబులు వెంకటరమణ, నువ్వు మగ మగ మందే పడ్డావా, నువ్వు భూమి భూమంటే నా మర్చిపోయేవా? అవునే అయ్యా, భూమి భూమంటే నా మర్చిపోయేవా, లేక చేసే కొందరు మంగా చేదయ్యినాదా? అవునే అదిగా చేసే కొందరు మంగా చేదయ్యినాదా, లేక చేసే కొందరు భూమి పోయినాదా? అవునే బాబులు వెంకటరమణ మగ మగ అదిగా మంది పడ్డావే, నువ్వు భూమి భూమంటే మురిసిపోయే. అది బాబులు వెంకటరమణ, ఈ మంగాదేవి అంటే మండిపడిపోతున్నాం, ఈ తీసుకొచ్చిన భూమి నంచారంటే మురిసిపోతున్నాం. తగిన కారణాలు ఏంటయ్యా?
గురుగారు ఏడుకొండ వరకు మంగాదేవి చేదైపోయింది. భూమి నాచారి ఎంత కారణం చేతంటే మంగాదేవి అయితే అగ్నిశాసిగా తాళి కట్ట భర్త గారు కాబట్టి మంగాదేవి రెండు కొట్టినా రెండు తిట్టినా మంగాదేవి ఇంటి మీద ఉంటారు. ఎందుకంటే కట్టుకున్నా మగ కాబట్టి. ఇదిగో అది కాకుండా తీసుకొచ్చిన భూమి నాచారి ఎవరయ్యా లవ్ చేసి తీసుకొచ్చారు కాబట్టి వాడు కొట్టినా ఇదిగో అలిగి పుట్టింటి పడిపోతుంది కాబట్టి మంగాదేవి చేదైపోయింది. భూమి నాచారి తీపైపోయింది. ఎలాగంటారా వాళ్ళందరారా చేసే మంగా చేదయ్యినాదేవి. ఆ ఏ అమరారా చేసే తీపయ్యినాదేవి. అది అయ్యో అలంబరారా తీసిపోతున్న భూమి తీపయ్యినాదా. చెప్ప చెప్ప చెప్ప
అలా చేరేపన్నాడు గురుగారు. రమణ, నీతో వాదనంటే ఈ తెల్లవాళ్ళు తెలుగు రెండు కాబట్టి ఆ కాలు తీసి పక్కన పెట్టవయ్యా.
కూర్చున్నా వచ్చినందరూ
వాళ్ళందరూ భక్తులు కాదు, భక్తులు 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 భక్తులు.
అదే వ్యక్తులు వాళ్ళు వాళ్ళు ఏమండి గోవిందగా పెట్టాలండి.
బాబులు ఎక్కడ ఏమన్నా ఏంటో గోవిందనామం చెయ్యాలా? అది నువ్వే చేయించు.
ఏమండి మీరు గోవింద గోవింద అన్నారు కదా, ఆ కూర్చున్న మా మామగారు ఉన్నారా?
అన్నాం కదా, మా అమ్మగారు అంటున్నారు.
ఆ మామగారు నాకు తెలుసా, గోవింద గోవింద అన్నారు కదా, మాకంటే మాకు లాభం ఏంటి అంటున్నదండి.
ఏముంటుంది? ఏమన్నా చూసారమ్మా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలండి. ఏమండి గోవిందనామ ఫలితం అంటేనండి, అంటే మన దివ్య తిరుపతి వెళ్ళిన వారు ఉంటారు, వెళ్ళలేని వారు ఉంటారు. అంటే మన వస్తా వస్తా పదివారు కొండకి వెళ్ళిన వారు ఉంటారు. అంటే మన దివ్య తిరుపతిని ఏడుకొండల వారిని దర్శనం చేసుకుని మన వస్తా వస్తా పదివాడ కొండకెళ్ళి దర్గా తల్లి దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం కలుగుతుందో ఈ పచ్చని పందిట్లో పది మంది సభలో మనం గోవిందనామం చేస్తే అంతే ఫలితం కలుగుతుందండి. అంతేకాకుండా ఒకసారి మన మధ్యలో గోవిందనామం తలుచుకుంటే మరి ఏడు కొండల వారి మధ్యలో కోటి సార్లు తలుచుకుంటారంట. మరి భగవంతుడిని భక్తించి మా మీద దయించి మీలో ఎవరికైనా పైకంట సిగ్గు కనిపిస్తే ఒకసారి మధ్యలో తలుచుకోండమ్మా. ఏడుకొండలవాడ ఇక్కడ గోవిందే నల్ల నల్లవాడే అదిగా నామాల గలవాడా కాసలవాడా అవతారే గోవిందే. అదిగా శ్రీరామ రామ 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 హరి రామ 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 అది అదిగా శ్రీరామ జయ రామ కోట పల్లపురామే.